అందరికీ నమస్తే. ఈరోజు మనం సబ్జెక్ట్లోకి వెళ్ళే ముందు మీకు ఒక చిన్న ప్రశ్న. ఇది ఆంగ్ల అక్షరాలతో ఒక పదం రాస్తే దీనికి ఆన్సర్ సరిపోతుంది. మనం ఏదైనా ఒక పని మొదలుపెట్టినప్పుడు అది పిల్లలు కానీ పెద్దలు కానీ లేదు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఏ పని మొదలుపెట్టినా కూడా మనకు ఇక్కడ ఇచ్చిన ఆంగ్ల అక్షరాల్ని వరుస క్రమంలో రాస్తే ఒక పదం వస్తుంది. ఆ పదం అది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అవసరం. అదేంటో మీరు కామెంట్ చేయండి, మీ వల్ల మరొకరు నేర్చుకుంటారు. ఇప్పుడు మనం సబ్జెక్ట్లోకి వెళ్దాం. ఇక్కడ మీకు రెండు, ఒకటవది రెండవది మళ్ళీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకటవ దానికి నేను వివరిస్తూ ఆన్సర్ రాస్తా, రెండవ దానికి మీరు జవాబు రాయాల్సి ఉంటుంది. అర్థమైందా? అంటే మొదటి దాంట్లో దాన్ని వివరణలోనే మీకు కొన్ని కొత్త పదాలు కూడా తెలుస్తాయి. ఇక్కడ ఐదు అక్షరాల పదాన్ని నేను, పదము అంటే మీకు తెలుసు, రెండు కంటే ఎక్కువ అక్షరాలతో ఏర్పడేదే పదము, అంతే కదా. అదేంటో చూద్దాం. ఐదు అక్షరాలు ఉంటాయట. అన్నంలో ఉంటాను కానీ సున్నంలో లేను, గానంలో ఉంటాను కానీ గాయంలో లేను, తలుపులో ఉంటాను కానీ మలుపులో లేను, పుత్తడిలో ఉంటాను కానీ, పుత్తడి అంటే బంగారండి, అది అర్థంకి వస్తుంది, ఇత్తడిలో లేను, హారంలో ఉంటాను కానీ హానిలో లేను. హాని అంటే అపకారం. ఇక్కడ అర్థాలు మనకు కొత్త పదాలకు అర్థం కూడా చెప్పుకున్నాం. ఇప్పుడు అన్నం సున్నా, దీంట్లో ఉంటాను అన్నది తీసుకోవాలి. రెండింటిలో ఏదైతే సిమిలర్గా ఉందో దాన్ని మనం వదిలేయాలి. అన్నంలో ఆ అనేది మనం తీసుకున్నాం. గానం గాయం, ఇక్కడ రెండింటిలో సిమిలర్గా ఉండేదాన్ని వదిలేయాలి, గా తీసేయాలి. ఉంటాను అన్న చోట నం, ఇక్కడ నా తీసుకోవాలి. నా పక్కన సున్నా ఉంది, ఇదంతా ఒకే అక్షరానికే లెక్క. ఎప్పుడు సున్నాతో కూడిన అక్షరాలని మనము ఒక అక్షరానికే లెక్క తీసుకోవాలి. తలుపు మలుపు, ఉంటాను అన్న చోట మనము పెట్టుకోవాలి అని చెప్పిన. లు పు అనేది సిమిలర్గా ఉంది, కానీ తా అనేది ఇక్కడ ఉంటాను అన్న దాంట్లో తీసుకున్నాం. పుత్తడి ఇత్తడి, ఈ రెండింటిలో తాకు తావత్తు డి రెండింటిలో ఉంది కాబట్టి ఉంటాను అన్న దాంట్లో ఏముంది? పాకు కొమ్ము పువ్వు ఉంది, అంతే కదా.
మరి చివరిది చూద్దాం, హారం హాని. దీంట్లో మనకు సిమిలర్గా ఉండేది ఏంటి? హా. కానీ ఉంటాను అన్న చోట ఉన్నది అక్షరం రం, రా పక్కన సున్నా. కలిపితే ఏమైంది? అనంతపురం. ఇది ఒక కొత్త పదం. చూడండి, ఆ ఒక అక్షరం, నం ఒక అక్షరం, తా ఒక అక్షరం, పు ఒక అక్షరం, రం ఒక అక్షరం. అంటే అనంతపురం జిల్లా, ఆంధ్రప్రదేశ్లో ఒక జిల్లా అని మీకు అందరికీ తెలుసు. ఇప్పుడు మీకు ఇచ్చే ప్రశ్న, దీనికి సమాధానం మీరే రాయాలి. అంటే హోంవర్క్ అన్నమాట, ఇంటి పనిలాగా. అర్థమైందా? అయితే దీనికి రావాల్సిన అక్షరాలు నాలుగే. అదేంటో చదువుదాం. నాలుగు అక్షరాల పదమట. రణంలో ఉంటాను కానీ కణంలో లేను, హరిలో ఉంటాను కానీ గిరిలో లేను, దారంలో ఉంటాను కానీ కారంలో లేను, వరిలో ఉంటాను కానీ వలలో లేను. చూడండి, మనకు ఉంటాను అన్న చోట ఉన్న అక్షరాన్ని తీసుకోవాలి, రెండింటిలో సిమిలర్గా ఉన్నదాన్ని తీసేయాలి, అంతే. ఇంతకు ముందు చెప్పుకున్నట్టే. అర్థమైంది కదా ఎలా మనం కనిపెట్టాలి అని. అయితే దానికి రావాల్సిన అక్షరాలు నాలుగు. ఇక్కడ వరకు అర్థమైంది అనుకుంటున్నా. దీనికి సమాధానం కామెంట్ చేయండి. మీ వల్ల మరొకరు నేర్చుకుంటారు. Thanks for watching. Please like, share and subscribe. Bye.